మన పురాణాల్లోని కథలు వింటుంటే కొన్ని మనల్ని ఆశ్చర్యపరిస్తే మరికొన్ని ఆలోచింపజేస్తాయి. భక్తిని పెంచే గాథలు కొన్ని అయితే జీవితానికి పాఠాలు నేర్పేవి మరికొన్ని. అలాంటి కథలలో ఒకటి శివుడి మహోన్నత త్యాగానికి నిలువుటద్దం పట్టిన క్షీరసాగర మథనం. దేవదానవులు అమృతం కోసం పోటీ పడ్డారు. కానీ అమృతం కంటే ముందు ఈ ప్రపంచాన్ని ఒక్క క్షణంలో బూడిద చేయగల భయంకరమైన విషం పుట్టింది. దాని పేరే హాలాహలం. ఆ విషాన్ని చూసి బ్రహ్మ విష్ణువులతో సహా దేవతలందరూ భయంతో పరుగులు తీశారు. విశ్వమంతా నాశనమయ్యే ఆ క్షణంలో ఒకే ఒక్కరు ధైర్యంగా నిలబడ్డారు. ఆయనే మహాదేవుడు. అసలు అమృతం కోసం జరిగిన మదనంలో ఆ భయంకరమైన విషం ఎందుకు పుట్టింది, దాన్ని శివుడు ఎందుకు తాగాల్సి వచ్చిందో తెలుసుకుందాం. సో వీడియోని చివరి వరకు చూసి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. నేను మీ Kiran and welcome to Kiran for you channel. ఈ కథ మొదలైంది దేవేంద్రుడి అహంకారం వల్ల. దుర్వాస మహర్షి గురించి మనకు తెలిసిందే. ఆయన ఎంత తపశ్శక్తి సంపన్నుడో అంతటి కోపిష్టి కూడా. ఆయనకు కోపం వస్తే దేవతలైనా సరే శాపానికి గురి కావాల్సిందే. అలాంటి దుర్వాస మహర్షికి ఒక దేవతాకాంత వాడిపోని సుగంధభరితమైన ఒక దివ్యమైన పూలమాలను బహుకరించింది. ఆ మాలతో ఆయన వెళ్తుంటే ఐరావతం మీద దేవేంద్రుడు ఎదురుపడ్డాడు. లోక కళ్యాణం కోరి దుర్వాసుడు ఆ మాలను ఇంద్రుడికి ఇచ్చాడు. కానీ ఇంద్రుడు స్వర్గాధిపతి అనే గర్వంతో కళ్ళు మూసుకుపోయాయి. ఆ ప్రసాదాన్ని గౌరవంగా తీసుకోవాల్సింది పోయి నిర్లక్ష్యంగా తీసి తన ఏనుగు ఐరావతం తలపై పడేశాడు. ఆ పూలలోని తేనెకు తుమ్మెదలు వచ్చి ఏనుగును చుట్టుముట్టాయి. వాటికి కంగారు పడిన ఐరావతం ఆ మాలను కింద పడేసి కాళ్లతో తొక్కేసింది. ఆ దృశ్యం చూసిన దుర్వాసుడికి పట్టరాని కోపం వచ్చింది. లక్ష్మీ స్వరూపమైన ఆ మాలను అవమానించినందుకు, ఓ ఇంద్ర, ఏ సంపదను చూసి నువ్వు ఇంత గర్వపడుతున్నావో ఆ సంపదలన్నీ నిన్ను వదిలిపోతాయి, నీ శక్తి తేజస్సు మొత్తం నశిస్తుంది అని ఘోరంగా శపించాడు. శాపం తక్షణమే పనిచేయటం మొదలుపెట్టింది. స్వర్గలోకంలోని సంపదలన్నీ మాయమైపోయాయి. దేవతలు కళావిహీనులుగా, శక్తిహీనులుగా మారిపోయారు. ఇదే సరైన సమయం అనుకుని అసురులు బలిచక్రవర్తి నాయకత్వంలో స్వర్గంపై దండెత్తారు. బలహీనులైన దేవతలు వాళ్ళ దాటికి తట్టుకోలేక స్వర్గాన్ని విడిచి పారిపోయారు. సర్వం కోల్పోయిన దేవతలు బ్రహ్మదేవుని శరణు వేడుకోగా ఆయన వారిని వెంటబెట్టుకుని శ్రీ మహావిష్ణువు దగ్గరకు తీసుకెళ్లాడు. వారి మొర విన్న విష్ణుమూర్తి, దేవతలారా, ఇప్పుడు అసురులు బలంగా ఉన్నారు, వారితో యుద్ధం కాదు, ఉపాయం కావాలి. మీరు అసురులతో సంధి చేసుకోండి, కలిసి పాలసముద్రాన్ని చిలకండి, దాని నుంచి వచ్చే అమృతాన్ని తాగితే మీకు మీ శక్తులు తిరిగి వస్తాయి అని ఒక ఆలోచన చెప్పాడు. మందర పర్వతాన్ని కవ్వంగా, వాసుకి అనే సర్పాన్ని తాడుగా వాడమని సలహా ఇచ్చాడు. అయితే ఈ పని అంత సులభం కాదని, మధ్యలో భయంకరమైన విషం కూడా పుడుతుందని, దేనికి భయపడవద్దని ముందే హెచ్చరించాడు. విష్ణువు చెప్పినట్లు దేవతలు రాక్షసరాజైన బలిచక్రవర్తి దగ్గరకు వెళ్లారు. ఇంద్రుడు ఎంతో వినయంగా, బలి, మనం ఇద్దరం అన్నదమ్ములం, మన మధ్య ఈ గొడవలెందుకు, కలిసి సముద్రాన్ని మదించి అమృతాన్ని పంచుకుందాం, ఇద్దరం అమరులవుదాం అని ప్రతిపాదించాడు. ఈ ఆలోచన రాక్షసులు కూడా నచ్చింది. అమృతం వస్తే మనకు కూడా మంచిదే కదా అని ఒప్పుకున్నారు. శత్రువులుగా ఉన్న దేవదానవులు అమృతం అనే ఒకే లక్ష్యం కోసం చేతులు కలిపారు. ఇక ఏర్పాట్లు మొదలయ్యాయి. వేల యోజనాల మందర పర్వతాన్ని పెకిలించి సముద్రం దగ్గరకు తీసుకొచ్చారు. కానీ దాని బరువు మోయలేక మధ్యలోనే జారవిడిచారు. అది చూసి విష్ణుమూర్తి గరుత్మంతునిపై వచ్చి ఆ పర్వతాన్ని ఒక బంతిలా లేపి పాలసముద్రంలో పెట్టాడు.
తర్వాత వాసుకి పాము దగ్గరకు వెళ్లి అమృతంలో భాగం ఇస్తామని చెప్పి మథనానికి తాడుగా ఉండమని ఒప్పించారు. ఇప్పుడు మళ్లీ ఓ గొడవ మొదలైంది. మేం గొప్ప వాళ్ళం, మేం తల వైపు పట్టుకుంటామని రాక్షసులు పంతం పట్టారు. వాళ్ళ అహంకారాన్ని గమనించిన విష్ణువు దేవతల వైపు చూసి నవ్వాడు. ఆయన సైగను అర్థం చేసుకున్న దేవతలు సరేనని తోక వైపు పట్టుకోవడానికి అంగీకరించారు. ఇరుపక్షాలు కలిసి పాలసముద్రాన్ని చిలకించడం ప్రారంభించారు. కానీ కింద ఆధారం లేకపోవడంతో ఆ పెద్ద పర్వతం సముద్రంలో మునిగిపోవడం మొదలుపెట్టింది. వాళ్ళ ప్రయత్నం విఫలమవుతుందని అందరూ భయపడ్డారు. అప్పుడు విష్ణుమూర్తి మరో అద్భుతమైన అవతారం ఎత్తాడు. అదే కూర్మ అవతారం. 1,00,000 యోజనాల వీపున్న ఒక పెద్ద తాబేలుగా మారి సముద్రం అడుగుకు వెళ్లి ఆ మందర పర్వతాన్ని తన వీపు మీద మోశాడు. ఇక మదనం రెట్టింపు ఉత్సాహంతో కొనసాగింది. దేవదానవులు సముద్రాన్ని మతిస్తుంటే అద్భుతాలు జరగటం మొదలయ్యాయి. వాసుకి నోటి నుండి వస్తున్న విషపు గాలులకు రాక్షసులు ఇబ్బంది పడుతుంటే దేవతలపై మాత్రం విష్ణువు అనుగ్రహంతో మేఘాలు వర్షించాయి. మదనం సాగుతున్న కొద్దీ సముద్ర గర్భం నుండి ఒక్కొక్కటిగా దివ్యమైనవి పుట్టడం మొదలైంది. మొదటగా కోరిన కోరికలు తీర్చే కామధేనువు వచ్చింది. దానిని ఋషులు తీసుకున్నారు. ఆ తర్వాత 7 తలల తెల్లటి గుర్రం ఉచ్చైశ్రవం పుడితే బలిచక్రవర్తి తీసుకున్నాడు. 4 దంతాల తెల్ల ఏనుగు ఐరావతం వస్తే ఇంద్రుడు తన వాహనంగా స్వీకరించాడు. ఆ తర్వాత అందమైన అప్సరసలు పుట్టారు. వారు దేవతలకు సొంతమయ్యారు. ఆ తర్వాత సకల సంపదలకు అధిదేవత శ్రీ మహాలక్ష్మి దివ్యమైన తేజస్సుతో సముద్రం నుండి ఉద్భవించింది. అందరూ ఆమె కోసం పోటీ పడినా ఆమె నేరుగా తన భర్త అయిన శ్రీ మహావిష్ణువు వక్షస్థలాన్ని చేరింది. ఇలా శంకు, కౌస్తుభమణి, పారిజాత వృక్షం, వారుని లాంటివి ఎన్నో పుట్టాయి. ఇవన్నీ చూసి దేవదానులకు అమృతం కూడా రాబోతుందని ఆశ పెరిగింది. మదనాన్ని మరింత వేగవంతం చేశారు. కానీ వాళ్ళ ఆశలపై నీళ్లు చల్లుతూ సముద్రంలో పెనుమార్పు మొదలైంది. నీళ్లన్నీ నల్లగా మారిపోయాయి. భయంకరమైన పొగలు కమ్ముకున్నాయి. అగ్నిపర్వతం బద్దలైనట్లు సృష్టిని కాల్చేయగల ఓ భయంకరమైన శక్తి పైకి రావడం మొదలైంది. దాని వేడికి సముద్ర జీవులు మాడిపోయాయి. అది మామూలు విషయం కాదు, అదే హాలాహలం. ఒక్క చుక్క నేల మీద పడినా సమస్త లోకాలు బూడిదైపోతాయి. దాన్ని చూడగానే దేవతలు దానవులు ప్రాణభయంతో నలుదిక్కులా పరుగులు తీశారు. ఆ హాలాహలం ప్రళయ అగ్నిలా విశ్వమంతా వ్యాపించడం మొదలుపెట్టింది. దేవతలు బ్రహ్మ దగ్గరకు, విష్ణువు దగ్గరకు పరుగులు తీశారు. వారంతా కలిసి ఈ ప్రళయాన్ని ఆపగల శక్తి ఒక్కడికే ఉందని గ్రహించారు. ఆయనే మహేశ్వరుడు, పరమశివుడు. అందరూ కలిసి కైలాసానికి వెళ్లి ధ్యానంలో ఉన్న శివుడి పాదాలపై పడి, మహాదేవ రక్షించు, హాలాహలం లోకాలను దహించి వేస్తుంది, ఈ సృష్టిని కాపాడగలవు నీ ఒక్కడివే ప్రభు అని వేడుకున్నారు. భయపడకండి అని వారికి అభయం ఇచ్చి ఆ భయంకరమైన విషాన్ని స్వీకరించడానికి సిద్ధమయ్యారు. ఈ నిర్ణయం విని పక్కనే ఉన్న పార్వతీదేవికి గుండాగినంత పనైంది. స్వామి, ఆ విషం మిమ్మల్ని దహించి వేస్తే ఈ జగత్తు గతి ఏమిటి అని ఆందోళన చెందింది. శివుడు చిరునవ్వుతో, దేవి, ఈ సృష్టిని కాపాడటం నా ధర్మం, నా భక్తులు ఆపదలో ఉంటే నేను చూడలేను అని చెప్పి ఆ మహాదేవుడు హాలాహలం ఉన్న చోటికి వెళ్ళాడు. విశ్వమంతా వ్యాపిస్తున్న ఆ భయంకరమైన విషాన్ని తన యోగశక్తితో దోసిలిలోకి ఆకర్షించాడు. సృష్టినే నాశనం చేయగల ఆ కాలాకూట విషాన్ని ఒక పానీయం తాగినంత తేలికగా నిర్భయంగా తన నోటిలో పోసుకున్నాడు. ఆయన దాన్ని మింగబోతుండగా జగన్మాత పార్వతీదేవి ఒక అద్భుతం చేసింది. ఆ విషం శరీరంలోకి వెళ్తే ప్రమాదమని గ్రహించి వెంటనే తన శక్తితో శివుని గొంతును గట్టిగా పట్టుకుంది. అంతే, ఆ భయంకరమైన హలాహలం గొంతు దాటి లోపలికి వెళ్ళలేక బయటకు రాలేక అక్కడే నిలిచిపోయింది.
ఆ విషం యొక్క తీవ్రతకు శివుని కంఠం నల్లగా నీలివర్ణంలోకి మారిపోయింది. అప్పటి నుండి ఆ త్యాగమూర్తికి నీలకంఠుడు అనే పేరు వచ్చింది. శివుడు హాలాహలాన్ని ఆపిన తర్వాత దేవదానవులు మళ్లీ మదనాన్ని కొనసాగించారు. చివరిగా ధన్వంతరి అమృత కలశంతో బయటకు వచ్చాడు. ఆ తర్వాత విష్ణుమూర్తి మోహిని అవతారంలో దేవతలకు అమృతాన్ని పంచడం మనకు తెలిసిందే. శివుడు సంకల్పమైతే శక్తి ఆ సంకల్పాన్ని నెరవేర్చే క్రియ. వీరిద్దరి సమన్వయంతోనే ఈ సృష్టి నడుస్తోంది. ఈ కథ మీలో స్ఫూర్తిని నింపిందని, శివుని త్యాగం వెనుక ఉన్న గొప్పతనాన్ని మీరు అర్థం చేసుకున్నారని ఆశిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.